INQUILABTV prime time news కి స్వాగతం. అర్హత ధృవపత్రాలున్న పెన్షన్ లబ్ధిదారులకు ప్రభుత్వ పెన్షన్లు మంజూరు చేయడం లేదని ఉత్తరాంధ్ర పౌర వేదిక మండిపడింది. విజయనగరం జిల్లా వ్యాప్తంగా దాదాపు 3000 మందికి పైగా పెన్షన్లు లబ్ధిదారులున్న 60 ఏళ్ల పైబడిన వృద్ధులెవరికీ పెన్షన్లు మంజూరు చేయడం లేదని వేదిక కన్వీనర్ శ్రీనివాసరావు ఆరోపించారు. గడిచిన 2 ఏళ్ల నుంచి లబ్ధిదారుని ఆధార్ చిరునామా ఇచ్చి మరీ వేడుకున్న పెన్షన్లు మంజూరు కాలేదని, పైగా ఆధార్లో లబ్ధిదారుని వయస్సును తక్కువగా ఉందంటూ DRDA అధికారులు తిరస్కరించారని INQUILABTV ముందు ఆవేదన వెలిబుచ్చారు. చివరికి సమాచార హక్కు యాక్ట్ తో DRDA ముందుకొచ్చిన ప్రభుత్వ హాస్పిటల్ వర్గాలు వయస్సు ధృవీకరణ పత్రాలు ఇవ్వకుండా తిప్పుతున్నారంటూ వేదిక కన్వీనర్ ఆవేదన వ్యక్తం చేశారు. అర్హులైన పెన్షన్ లబ్ధిదారుల కోసమే వేదిక పోరాడుతోందని, చివరకు ఈ విషయంలో హ్యూమన్ రైట్స్ వేదిక వరకు వెళ్లిందని సిరాపు శ్రీనివాసరావు తెలిపారు.
చెప్పాలా? నా పేరు సిరాపు శ్రీనివాసరావు అండి. అయితే నేను దాసన్నపేట ప్రశాంత్ నగర్లో నివసిస్తున్నాను. ఈ వీధిలో ఉన్నటువంటి కర్రి సూర్యనారాయణ అనే వృద్ధునికి 65 సంవత్సరాలు పైబడే ఉంటాయి. కానీ అతనికి 60 సంవత్సరాల లోపే ఉందని ఆధార్ కార్డులో తప్పుగా నమోదైనందువల్ల అతనికి పింఛను ఇప్పించమంటూ అతను విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో ఫిర్యాదు ఇచ్చారు. అయినప్పటికీ ఆయనకి ఏళ్ళు గడిచాయి కానీ వయసు నిర్ధారణ పత్రాలు అనేవి ఇవ్వలేదు. తీరా ఈ మధ్యకాలంలో ఆయన మరణించారు. అయితే ఈ జిల్లాలో 3000 మందికి పైగా వృద్ధులు ఇలా వయసు నిర్ధారణ పత్రాల కోసం ఎదురు చూసి ఇబ్బంది పడుతున్నారు. దీని విషయమే తగు చర్య తీసుకోవాలని 3 దఫాలుగా నేను విజయనగరం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో 3 మార్లు అర్జీలు కూడా ఇవ్వటం జరిగింది. ఈ విషయమే DRDA PD గారు, అలాగే జిల్లా జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు, కలెక్టర్ గారు చొరవ తీసుకొని వృద్ధులకు వయసు నిర్ధారణ పత్రాలు ఇచ్చి అర్హులైన వారికి పింఛన్లు ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
అంటే అది ఎంతమందికి ఇవ్వాలి, ఎలా ఇవ్వాలి?
ఎంతమంది అంటే 3000 మందికి పైగా ఇవ్వాలని DRDA వాళ్ళ దగ్గర లిస్ట్ ఉంది. ఆ మేరకు చెప్తున్నాను. అయితే ఈ లిస్టు ప్రకారంగా వాళ్ళు వివరాలన్నీ కూడా వయసు నిర్ధారణ పత్రాలు ఇవ్వాలి అని చెప్పి DRDA PD గారు జిల్లా జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ కార్యాలయానికి పంపించారు. వాళ్ళు ఫోరెన్సిక్ నిపుణుల ద్వారా వాళ్ళు దానికి వయసు నిర్ధారణ పత్రాలు నిర్ధారించి DRDA వాళ్ళు పంపించిన లిస్టు ప్రకారంగా జిల్లా జనరల్ హాస్పిటల్ సూపరింటెండెంట్ గారు దానికి ఒక ప్రోగ్రాం పెట్టి ఇస్తున్నారు. గతం
INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.